నా తరపున మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ,
మా మిత్రుడు చెప్పినాడు మీకు.
ఉన్న వాళ్ళు కూడా చేయొచ్చు, ఏదైనా కళ్ళద్దాలు వాడే వాళ్ళు చేయొచ్చు. Operation H I V patients, hepatitis B and C, కొన్ని క్యాన్సర్స్, ర్యాబిస్, మరి ముఖ్యంగా ఈ ర్యాబిస్ వస్తుంది కదా, అటువంటి వాళ్ళు మాత్రమే చేయకూడదు. వాళ్ళు ఆ నాలుగైదు కేటగిరీస్ తప్పితే మిగతా ఎవరైనా అప్రోచ్ చేయొచ్చు. అలాగే కార్నియల్ ఈ బ్లైండ్నెస్ అనేది కూడా ఆ పోస్ట్ ఆపరేటివ్ అంటే ఆపరేషన్ చేసిన తర్వాత కూడా కొంతమందిలో సమ్ ఇన్ఫెక్షన్స్ వలన కొంతమందికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అలా మూడు నాలుగు రకాల ద్వారా ఈ కార్నియల్ బ్లైండ్నెస్ అనేది మనకు వస్తుంది. ఈ కార్నియల్ బ్లైండ్నెస్
ఉంటాను. Thank you very much.
నుంచి మన లాస్ట్ ఆశమ్మ వరకు కూడా ప్రతి ఒక్కరి బాధ్యతగా మనం ఎరిగి బాధ్యతగా తీసుకొని దీన్ని మొబిలైజ్ మోటివేట్ చేసినట్లయితే, ఈ కార్నియా సేకరణ పెరిగినట్లయితే ఎంతో మంది అంధులకి మనం చూపునిచ్చిన వాళ్ళం అవుతాం. ఒక్కసారి మన కళ్ళు మూసుకుంటే మనకు బ్లైండ్నెస్ ఎలా ఉందో తెలుస్తుంది. అందరూ ఒక్కసారి కళ్ళు మూసుకోండి, తెరవండి. కళ్ళు మూసినప్పుడు టోటల్ బ్లైండ్నెస్. అలా అలా పూర్తి బ్లైండ్ బ్లైండ్ తో ఉండే వాళ్ళు మనం నేత్రదానం చేస్తున్నాం అంటే వాళ్ళకి చూపునిస్తున్నాం మనం. చనిపోయిన తర్వాత ఎలా కళ్ళు కలిసిపోతాయి కదా. సో దీని మీద విరివిగా మీరు మనందరూ ప్రచారం చేసి ఈ ఐ డొనేషన్స్ ని బాగా ఎక్కువ కార్నియాలు సేకరించడానికి ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.
నమస్కారం. ఈ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ welcome. సర్వేంద్రియానం నయనం ప్రధానం, కానీ నేత్రదానం మహాదానం, ఇవన్నీ మనం చాలాసార్లు వింటూనే ఉంటాము. ఈ నేత్రదాన పక్షోత్సవాలు అనేటివి ప్రతి సంవత్సరము ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఎనిమిదో తేదీ వరకు మనకు అవేర్నెస్ ప్రోగ్రామ్గా జరుపుతున్నారు దేశమంతటా. ఈ ప్రోగ్రామ్స్ అనేటివన్నీ national government, central government and మన స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో సంయుక్తంగా జరుగుతూ ఉంటాయి. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్. మన కంట్రీలో నేత్రదానాలు అనేటివి చాలా తక్కువగా ఉన్నాయి. ఈ కార్నియా అంధత్వం అనేది చాలా ఎక్కువగా ఉంది. ప్రతి సంవత్సరం యాడ్ అవుతుంది. ఇప్పుడు మన రఘురామ్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రతి సంవత్సరము యాడ్ అవుతూ ఉన్నాయి. కానీ నేత్రదానాలు అనేటివి చాలా తక్కువగా జరుగుతున్నాయి. సో ప్రజల్లో దీని మీద చాలా అపోహలు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ తొలగించి మనం నేత్రదానాల సంఖ్యను పెంచి కార్నియా అంధత్వాన్ని తగ్గించడమే ఈ అవేర్నెస్ ప్రోగ్రాము. ఫోర్ట్ నైట్ అంటే టూ వీక్స్ ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది. సో దీని ముఖ్య ఉద్దేశం అన్నమాట.
ప్రక్షోత్సవాలు ప్రతి సంవత్సరం జరుగుతాయి ఆగస్టు సెప్టెంబర్ నెలలో. అది ఏంటి జాతీయ స్థాయి అంటే అర్థం చేసుకోండి దాని ఇంపార్టెన్స్ ఎంత ఉంది అని. మన యొక్క నేత్రదానం అనేది ఎంత ఇంపార్టెంట్, చనిపోయిన వాళ్ళు బతికున్న వాళ్ళకి ఇవ్వటానికి ఎంత ఇంపార్టెంట్ అనేది మనం గ్రహించాలి. అట్లనే మనము ఫీల్డ్లో అన్నీ మనము అన్ని ఇమ్యునైజేషన్ కానివ్వండి, ఏదైనా సరే ఫీవర్స్ కానీ అన్నీ మనమే చేస్తాం. అవేర్నెస్ కమ్యూనికేషన్ పబ్లిక్తో ఎక్కువగా ఉండేది మనకు మీడియా మన హెల్త్ డిపార్ట్మెంట్. కాబట్టి ఇది కూడా ఒక ప్రోగ్రామ్గా భావించి ఇప్పుడు టీబీ, లెప్రసీ మిగతా ప్రోగ్రామ్స్ ఎట్లా చేస్తున్నామో అట్లనే ఇది కూడా మీరు ఒక ప్రోగ్రామ్గా భావించి మీరు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అక్కడ అందరికీ అవేర్నెస్ కలుగజేయండి, దీని గురించి తెలియజేయండి. అక్కడ మనం చేయవలసిన పని అది. అప్పుడు ఏమవుతుంది, ప్రతి ప్రోగ్రామ్ మనం చెప్పడం ద్వారా ఇప్పటికే చాలా మందికి టీబీ అంటే టక్కున హాస్పిటల్కి వెళ్ళిపోయి మెడిసిన్స్ తీసుకుంటున్నారు, లెప్రసీ అంటే అట్లే వెళ్తున్నారు. ఇది కూడా అట్లనే చేస్తారు. ఓ చనిపోయిన తర్వాత మనం ఒకరికి ఉపయోగపడతాం కదా అనేది ఐడియా వస్తుంది. మీరు దీన్ని స్లోగా తీసుకెళ్ళి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరి మీ చుట్టుపక్క మీ బంధువులకు మీరు వెళ్ళే ప్రతి చోట దీని గురించి మనము బీపీ వీటి ఎన్సిసిడి ఎన్సిడి ప్రోగ్రామ్స్కి వెళ్తున్నాం. బీపీ షుగర్ అడుగుతారు, మాకు బీపీ ఉంటే ఇవ్వచ్చునా మేడం అని. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, షుగర్ ఉంటే ఇవ్వచ్చునా అని. ఇవ్వచ్చు, దాంట్లో తప్పులేదు. చనిపోయిన తర్వాత బీపీ షుగర్ ఏముంటుంది, విత్ ఇన్ సిక్స్ అవర్స్ కదా. కాబట్టి మీరు దీన్ని కొంచెం మోటివేట్ చేయండి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి. అది మన చేతిలోనే ఉంది, మనమే ఏదైనా ప్రోగ్రామ్ సక్సెస్ చేయగలుగుతాం మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అది గుర్తుపెట్టుకోండి. అట్లనే మనకు మేడం గారు చెప్పినట్టు కడప ఒకటి, పులివెందుల ఒకటి ఇది నేత్ర బ్యాంక్ ఉందని చెప్పారు. కాబట్టి వన్ అవర్ అంటున్నారు. మనకు పులివెందుల నుంచి పొద్దుటూరు కానీ చుట్టుపక్కల ఏరియా వన్ అవర్ పడుతుంది. కాబట్టి ఎవరైనా చనిపోయి ఉంటే మీరు అంటే కనుక వాళ్ళు ఇమీడియట్ గా తెలియజేయండి. వాళ్ళ బంధువులు అంటే కొంచెం దుఃఖంలో ఉంటారు, ఇమీడియట్ గా వాళ్ళకు గుర్తు రాదు ఇవ్వాలా ఇవ్వకూడదా అని. వాళ్ళు విల్లింగ్ గా ఉంటే, ఒకవేళ దీంట్లో సంతకాలు పెట్టకున్నా వాళ్ళు విల్లింగ్ గా ఉంటే మీరు ఇమీడియట్ గా కొంచెము వాళ్ళకు సంబంధించిన భా భార్య కానీ పిల్లలు కానీ ఉంటారు కదా, భర్త కానీ, వాళ్ళతో మాట్లాడి ఇమీడియట్ గా మీరు ఇంటిమేషన్ ఇస్తే కనుక మనం ఒకరికి సహాయం, ఇద్దరికి, ఒకరు కాదు ఇద్దరికి సహాయం చేసినట్టు ఉంటుంది. అది కూడా గుర్తుపెట్టుకొని. ఈ మధ్య కాలంలో మన సినిమా యాక్టర్ చిరంజీవి గారి వాళ్ళ అత్తగారు కూడా చనిపోయారు. ఆయన కూడా మీడియాకు వచ్చి చెప్పారు, టూ థర్టీకి చనిపోతే త్రీ థర్టీ కల్లా ఆమె యొక్క కార్నే తీసుకున్నారు.
అంతంత పెద్ద పెద్ద సెలబ్రిటీసే ఇచ్చేప్పుడు మనం కూడా ఏముంది దాంట్లో, ఏమీ ఇది మీరు భయపడాల్సింది ఏమీ లేదు. మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి పోతామో ఎవరికీ తెలియదు. అవన్నీ మూఢనమ్మకాలు. ఏదో ఆర్గాన్ తీస్తే ఇంకా పోము, స్వర్గానికి పోము, నరకానికి, ఎన్ని అబద్ధాలు. అదొక్కటి గుర్తుపెట్టుకొని అదొక్కటి మోటివేట్ చేయండి మీరు.
నేత్రదానం చేయడానికి వయస్సుతో సంబంధం లేదు. అవన్నీ చాలా నేత్రదానం మహాదానం. సర్వేంద్రియానం అన్ని దానములకెల్లా నేత్రదానం మిన్న. అన్ని దానములకెల్లా అన్ని దానములకెల్లా.